హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు క్యాబేజీ పకోడీ టేస్టీగా రావాలంటే ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నా. ముందుగా దీనికోసం టూ ఫిఫ్టీ గ్రామ్స్ క్యాబేజీ తీసుకొని శుభ్రంగా కడిగి చూడండి, వాటర్ ఏం లేకుండా ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. నాకైతే వన్ కప్ అయిందండి క్యాబేజీ. ఇప్పుడు ఇందులోకి ఒక పచ్చిమిర్చిని, ఒక రెమ్మ కరివేపాకుని చిన్న ముక్కలుగా కట్ చేయాలండి. టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియా powder, half spoon red chilli powder, కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెప్పర్ పౌడర్, టూ స్పూన్స్ బియ్యం పిండి, త్రీ స్పూన్స్ శనగపిండి అన్నీ వేసి కలుపుకోవాలండి. చూడండి, ఇందులో అయితే వాటర్ ఏం యాడ్ చేయకుండానే నేనైతే కలుపుతున్నానండి. ఇందులో క్యాబేజీలో ఉండే వాటర్తోనే ఇదంతా కలుపుకోవచ్చండి. చూడండి, ఇలా నలుపుతూ క్యాబేజీని కలుపుకోవాలండి. చూడండి, నేనైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కలపడం వలన, క్యాబేజీని నలుపుతూ కలపడం వలన క్యాబేజీలోని వాటర్తోనే నేనైతే ఈ విధంగా పిండిని రెడీ చేసుకున్నానండి. చూడండి, ఇలా ఉంటే పర్ఫెక్ట్గా వస్తుందండి, క్రిస్పీగా కూడా ఉంటుంది. వాటర్ ఏం యాడ్ చేయలేదండి నేనైతే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక, ఆయిల్ బాగా వేడి కావాలండి. చాలా వేడయ్యాక ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా ఈ విధంగా పకోడీని అయితే వేసుకోవాలండి. చూడండి, నేనైతే ఏ విధంగా వేస్తున్నానో ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెంటనే కలపకూడదండి, కొద్దిగా కలర్ మారాక మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ క్యాబేజీ పకోడీ అయితే రెడీ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి, దీనిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి మార్చుకుందాం. ఓకేనండి, పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే క్యాబేజీ పకోడీ అండి. క్యాబేజీ తినని వారు కూడా ఈ విధంగా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తినేస్తారండి.
ఓకేనండి, ఎంతో టేస్టీగా క్యాబేజీ పకోడీ రెడీ అయిందండి. ఇప్పుడు నేను టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చూడండి, చాలా క్రిస్పీగా రెడీ అయిందండి. చూడండి, చాలా టేస్టీగా ఉందండి. ఓకేనండి, క్యాబేజీ పకోడీ నా పద్ధతిలో మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.